So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే నేను మన కార్తిక్ బయో అకాడమీ యాప్లో 8th class మనం text book line to line మీకు చెప్పడం జరిగింది. తర్వాత 9th క్లాస్లో మనకి యూనిట్ 1లో ఉన్నాము. అంటే 9th క్లాస్లో బైలింగ్వల్ బుక్ అయితే మనకి 3 యూనిట్స్ మాత్రమే ఉన్నాయి. మొదటి యూనిట్ వచ్చేసి మనకి the fundamental unit of life, second unit tissues, third unit వచ్చేసి క్రాప్ గురించి అయితే ఉంది. దీంట్లో మనకి ఫస్ట్ వన్ ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాము ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్లో. What is the cell, the discovery of the cell, at the same time what is meant by prokaryotic and eukaryotic చూసాము, at the same time plasma membrane చూసాము. సో ఈరోజు మనకి ఈ వీడియోలో మనకి సెల్ వాల్ గురించి మాట్లాడదాము. కణ కవచం అంటే ఏంటి? సో జనరల్గా మనకి ఈ కణ కవచం కావచ్చు, ప్లాస్మా మెంబ్రెయిన్ కావచ్చు, ప్లాస్మా పొర కావచ్చు, లేకపోతే కణ కవచం సెల్ వాల్ కావచ్చు, ఇవి రెండు మనకి ప్లాంట్ సెల్లో కనిపిస్తుంటాయి, అంటే వృక్ష కణాలలో కనిపిస్తుంటాయి. ఇవి రెండు కూడా కణంలో లోపల ఉన్నటువంటి భాగాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేటువంటి లేయర్స్ అనమాట ఇవి. సో అవుటర్ లేయర్ వచ్చేసి మనకి సెల్ వాల్, ఇన్నర్ లేయర్ వచ్చేసి cell membrane. In plant cell basically two membranes are there. One is cell wall, second membrane is plasma membrane. In case of animal cell only plasma membrane is present. So cell wall is absent in animal cell. కాబట్టి ఇది బేసిక్ ఫీచర్. ఒక కణం అనేది ప్లాంట్ సెల్లా, ఒక కణం అనేది యానిమల్ సెల్లా ఎలా డివైడ్ చేస్తామంటే దానికి ఉన్నటువంటి బేసిక్ ఫీచర్ ఏంటంటే ఈ సెల్ వాల్ అనేది బేసిక్ ఫీచర్. సెల్ వాల్ కలిగినటువంటి దాన్ని అన్ని కూడా మనకి ప్లాంట్ సెల్ అనబడుతుంది. So plasma membrane only animal సెల్లో మాత్రమే ఉంటుంది. ఈ సెల్ వాల్ కణ కవచం అనేది జంతు కణాలలో లోపించి ఉంటుంది, కేవలం వృక్ష కణాలలో లేదా ప్లాంట్ సెల్లో మాత్రమే ఉంటుంది. మరి ఈ కణ కవచం గురించి మనం ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అయితే ఇక్కడ మనకి కణ కవచం గురించి, కణ కవచం, సో దీన్ని మనం సెల్ వాల్ అని చెప్పడం జరుగుతుంది. ఏంటండి ఇది కణ కవచం? ఆల్రెడీ మనకి ప్లాస్మా పొర గురించి నేను చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి కణ కవచం అంటే ఏంటి, సెల్ వాల్ అంటే ఏంటి అని చూద్దాము. అయితే సాధారణంగా ఇది వృక్ష కణాలలో మాత్రమే ఉంటుంది, వృక్ష కణాల్లో మాత్రమే ఉంటుంది. ఈ వృక్ష కణాలతో పాటు మనకి శిలీంధ్రాలలో ఉంటుంది, శిలీంధ్రాలలో ఉంటుంది. అదేవిధంగా బ్యాక్టీరియాలో కూడా ఉంటుందన్నమాట, బ్యాక్టీరియాలో ఉంటుంది. సో కణకవచం అనేది సెల్ వాల్ అనేది ప్లాంట్ సెల్లో ఉంటుంది, అట్ the same time ఫంగైలో ఉంటుంది, అట్ the same time బ్యాక్టీరియాలో ఉంటుంది. సో వృక్ష కణాలలో ప్రధానంగా ఉంటుంది, తర్వాత శిలీంధ్రాల్లో ఉంటుంది, మరి బ్యాక్టీరియాలో ఉంటుంది. అయితే మనం వృక్ష కణాల్లో ఉన్నటువంటి సెల్ వాల్ గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వృక్ష కణం అనేది ఇలా ఉండి మనకి రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది.
వృక్షకణం అనేది సాధారణంగా టూ లేయర్స్ని కలిగి ఉంటుంది. So outer layer is called, so this is the outer layer. So outer layer is called cell wall అని చెప్పొచ్చు. So this is meant by cell wall, outer layer cell wall. So inner layer is called plasma membrane. Plasma membrane, దీన్ని ప్లాస్మా పొర లేదా కణ పొర అని కూడా చెప్పడం జరుగుతుంది, సెల్ వాల్. అయితే దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ప్లాంట్ సెల్, ఒక వృక్ష కణము. ఈ వృక్ష కణంలో ఉన్నటువంటి అవుటర్ వాల్ ఏంటంటే సెల్ వాల్. ఈ సెల్ వాల్ ఏం చేస్తుందంటే ఒక కణానికి మరొక కణానికి వేరు చేసేటువంటి పొర సెల్ వాల్. మరి ఈ కణకవచం అనేది మరి శిలీంధ్రాల్లో ఒకలా ఉంటుంది, అదేవిధంగా బ్యాక్టీరియాలో వేరే దాంతో మేడపై ఉంటుంది, తయారై ఉంటుంది. కానీ ఇక్కడ మనకి వృక్ష కణాల్లో చూస్తే ఈ వృక్ష కణాలలో ఉన్నటువంటి కణకవచం అనేది, ఈ కణకవచం అనేది సెల్యులోజ్తో తయారై ఉంటుంది. సెల్యులోజ్ దీని యొక్క కణకవచం అంటే వృక్ష కణాలలో ఉన్నటువంటి కణకవచంలో సెల్ వాల్ అనేది సెల్యులోజ్తో తయారై ఉంటుంది. ఈ సెల్యులోజ్ అనేది చాలా సంక్లిష్టమైనటువంటి పదార్థము. అదేవిధంగా ఈ కణకవచాలలో సెల్యులోజ్ ఉండటం అనేది వృక్ష కణాల యొక్క ప్రధానమైనటువంటి ఇంపార్టెంట్ అనమాట అక్కడ. తర్వాత ఇక్కడ చూడండి, ఇది సెల్ వాల్ అనేది మనకి సెల్యులోజ్తో మేడపై ఉంటుంది. ఈ ప్లాస్మా మెంబ్రెయిన్ పై పొర ఏంటంటే మనకి సెల్ వాల్. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే సాధారణంగా ఒక కణాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది ప్లాస్మా మెంబ్రెయిన్, అదేవిధంగా కణకవచం. ఈ రెండు కూడా ప్రొటెక్ట్ చేసేవి, ఈ కణానికి లోపల ఉన్నటువంటి భాగాల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వృక్షకణం అనేది, ఇది ఒక వృక్షకణం కదా, ఈ ప్లాంట్ సెల్ అనేది ఆస్మాసిస్ ద్వారా బయట నుంచి వాటర్ తీసుకుందనుకోండి, లేదా కొన్ని సందర్భాల్లో కొంత వాటర్ అనేది లాస్ చేసుకుంటుంది, కణం నుంచి కొంత వాటర్ బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఒకటో దాన్ని చూద్దాము. ఒకటోది ఏంటంటే మనకి ఈ కణంలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో కొన్ని కొన్నిసార్లు బయటకు వెళ్ళిపోతుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి లోపల భాగం అంతా కూడా ఇలా కుచించుకుపోతుంది అనమాట. అంటే కణం నుంచి ద్రవాభిసరణ ప్రక్రియలో ఈ కణం అనేది ఒక్కొక్కసారి వాటర్ని కోల్పోయినప్పుడు తనలో ఉన్నటువంటి నీటిని కోల్పోవటం వల్ల కణం లోపల ఈ భాగం అంతా కూడా కుచించుకుపోతుంది. దీన్ని ఏమంటామంటే ఇక్కడ కణద్రవ్యం అనేది ఇంపార్టెంట్ ప్లే రోల్ చేస్తుంది. కణద్రవ్యంలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి ఈ కణద్రవ్యం అనేది కొంచెం కుచించుకుపోతుంది. దీన్ని మనం లైసిస్, ప్లాస్మోలైసిస్ అంటాము, లేదా దీన్ని మనం ఏమంటామంటే కణద్రవ్య సంకోచం, కణద్రవ్య సంకోచం అని చెప్పడం జరుగుతుంది. కణద్రవ్య సంకోచం అని చెప్పడం జరుగుతుంది ఇది. కాబట్టి ఒక కణం అనేది ద్రవాభిసరణ ద్వారా తన నుంచి నీటిని కోల్పోయినప్పుడు ఆ కణం నుంచి కొంత నీరు బయటకు వెళ్ళిన తర్వాత లోపల ఉన్నటువంటి సైటోప్లాజం కణద్రవ్యం ఏదైతే ఒక్క నిమిషం అండి. దీన్ని మనం కుచించుకోవడాన్ని మనం ఏమంటామంటే కణద్రవ్య సంకోచం అని చెప్తాము. అయితే ఇక్కడ మనం చూడండి, శిలీంధ్రాల్లో కానీ బ్యాక్టీరియాలో కానీ ఈ కణకవచం అనేది వాటి యొక్క భాగాలు రక్షిస్తూ ఉంటుంది. ఈ వృక్ష కణాల్లో కూడా మనకి కణకవచం సెల్ వాల్ ఉండి లోపల భాగాల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకో విషయం మాట్లాడదాం ఇక్కడ. కణకవచం గురించి మాట్లాడేటప్పుడు ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు కనబడుతుంది అనుకుంటున్నాను. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రే తీసుకున్నాం అనుకోండి, ఏదో ఒక ట్రే తీసుకొని ఒక వృక్ష కణాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వృక్ష కణాన్ని, ఇది వృక్ష కణం అనుకోండి, ఈ వృక్ష కణాన్ని ఒక ద్రావణంలో తీసుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే ఒక బీకర్లో నీరు తీసుకుంటాము, వాటర్ తీసుకుంటాము. ఈ వాటర్లో ఒక కణాన్ని మనం ఇంట్రొడ్యూస్ చేసామనుకోండి, ఒక కణాన్ని పెట్టామనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే ఈ బీకర్లో ఉన్నటువంటి వాటర్ అనేది కణం లోపల ఈ కణ కవచం ద్వారా అదేవిధంగా ప్లాస్మా మెంబ్రేన్ ద్వారా వెళుతుంది. ఇక్కడ మెయిన్ రోల్ చేసేది ఏంటంటే మనకి ప్లాస్మా మెంబ్రేన్. అంటే ద్రవాభిసరణ ప్రక్రియలో పాల్గొనేటువంటి పొర ఏంటంటే మనకి ప్లాస్మా మెంబ్రేన్. అక్కడ ద్రవాభిసరణ జరగాలి అంటే ప్లాస్మా మెంబ్రేన్ అవసరం అవుతుంది. కణకవచం అనేది ప్రొటెక్ట్ చేస్తుందంటే కొన్ని కొన్నిసార్లు ప్లాస్మా మెంబ్రేన్ పైన కణకవచం ఉంటుంది కాబట్టి ఈ ప్లాస్మా మెంబ్రేన్ అనేది ద్రవాభిసరణలో పాల్గొంటుంది. ఈ కణకవచం అనేది సెల్ వాల్ అనేది ప్రొటెక్ట్ చేయబడుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీటిలో అంటే ఒక నీరుగా ఉన్నటువంటి ఒక బీకర్లో ఒక వృక్ష కణానికి మనం లైక్ ఇలా ఇంట్రొడ్యూస్ చేసామనుకోండి, కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మీకు తర్వాత చెప్తాను, ఇక్కడే చెప్తాను. ఈ ద్రవాభిసరణ అనేటువంటి ప్రాసెస్ ద్వారా ఈ నీళ్ళు అనేవి కణం లోపలికి ఎక్కువ వెళుతుంటాయి. కణం లోపలికి ఎక్కువ వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, కణం అనేది కొంచెం ఉబ్బుతుంది. కొంచెం ఉబ్బిన తర్వాత కణం అనేది పగిలిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా కణం అనేది పగిలిపోకుండా ఉండటానికి ఏం చేస్తుందంటే ఈ కణకవచం అనేది బయట నుంచి కొంత ఒత్తిడిని అంటే కలిగిస్తుంది, అంటే కణం పగలకుండా కాపాడుతుంది కణకవచం. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నీరు అని తీసుకున్నాను, బీకర్లో వాటర్ తీసుకున్నాను కాబట్టి ఇది అధిక గాఢత కలిగిన ద్రావణం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అధిక గాఢత కలిగినది, ఓకే, నీరు ఎక్కువ ఉంది కాబట్టి అధిక గాఢత అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నీటి గాఢత ఎక్కువగా ఉంది, అంటే నీటి గాఢత ఇక్కడ ఎక్కువగా ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే నీటి గాఢత ఎక్కువగా ఉందంటే అక్కడ కాన్సన్ట్రేషన్ ఎలా అవుతుంది, ద్రావణం లో కాన్సన్ట్రేషన్ సొల్యూషన్ అవుతుంది. కాబట్టి ఇది లో మొత్తం రాయట్లేదు, లో కాన్సన్ట్రేషన్ సొల్యూషన్ అంటే చూడండి, ఈ నీరు ఎక్కువగా ఉంది కాబట్టి నీటి గాఢత ఎక్కువగా ఉంది. ఆ నీటి గాఢత ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్లో మనకి లో కాన్సన్ట్రేషన్ అంటే లో సొల్యూషన్ ఉంటుంది అనమాట. లో కాన్సన్ట్రేట్ సొల్యూషన్ ఉంటుంది, తక్కువ గాఢత గల ద్రావణం ఉంటుంది. సో ఇది సే ఫర్ ఎగ్జాంపుల్ కణం లోపల మనకి నీరు అనేది తక్కువగా ఉంటుంది, నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది అల్ప నీటి గల ప్రాంతం అంటాం. దీన్ని మనం ఏమంటామంటే అల్ప నీటి గాఢత గల ప్రాంతం అని చెప్పొచ్చు. అంటే అర్థం ఏంటి? నీరు తక్కువ ఉంది కాబట్టి అటువంటి ద్రావణాన్ని మనం ఏం చెప్తాము? ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం అని చెప్తాము. ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం. ఇక్కడేమో నీటి గాఢత ఎక్కువగా ఉంది, ఇక్కడ నీటి గాఢత ఎక్కువగా ఉంది, కణం లోపల నీటి గాఢత తక్కువగా ఉంది. ఎక్కడైతే మనకి నీటి గాఢత తక్కువగా ఉంటుందో ఆ సొల్యూషన్ వచ్చేసి మనకి, సారీ, నీటి గాఢత ఎక్కువగా ఉందో అక్కడ మనకి లో సొల్యూట్ అంటే లో కాన్సన్ట్రేట్ సొల్యూషన్ ఉంటుంది, అంటే తక్కువ గాఢత గల ద్రావణం అంటాం. ఇక నీరు అనేది తక్కువగా ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ గాఢత గల ద్రావణం అని చెప్తాము. బీకర్లో నీరు ఎక్కువగా ఉంది కాబట్టి, నీటి గాఢత ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని లో కాన్సన్ట్రేట్ సొల్యూషన్ అంటే తక్కువ గాఢత గల ద్రావణం అంటాము. నీరు తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ గాఢత గల ద్రావణం అని చెప్తాము. మరి ఆస్మాసిస్ అంటే ఏంటి? ఆస్మాసిస్ అంటే ఖచ్చితంగా అక్కడ వాటర్ మూవ్మెంట్ జరుగుతుంది. వాటర్ మూవ్మెంట్ ఎలా జరుగుతుందండి? ఎక్కడైతే మనకి ఎక్కువ గాఢత గల ద్రావణం ఉందో అటువైపు మనకి వాటర్ మూవ్మెంట్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీకు వాటర్ మూవ్మెంట్ ఎలా జరుగుతుందంటే బీకర్ నుంచి కణం లోపల జరుగుతుంది. ఈ యొక్క కణ ప్లాస్మా మెంబ్రేన్ ద్వారా, అదేవిధంగా కణ కవచాల ద్వారా వాటర్ అనేది బీకర్ నుంచి అంటే లో కాన్సన్ట్రేటెడ్ సొల్యూషన్ నుంచి అంటే తక్కువ గాఢత కలిగిన ద్రావణం నుంచి ఎక్కువ గాఢత గల ద్రావణానికి వైపు వాటర్ అనేది మూవ్మెంట్ అవుతుంది కాబట్టి అక్కడ ప్లాస్మా మెంబ్రేన్ కూడా కీ రోల్ చేస్తుంది కాబట్టి దీన్ని మనం ద్రవాభిసరణ లేదా ఆస్మాసిస్ అంటాము. ఈ ఆస్మాసిస్ వల్ల ఎక్కువ వాటర్ కణం లోపలికి వెళ్ళినప్పుడు కణం అనేది పగిలిపోకుండా ఉండటానికి బయట నుంచి కణకవచం అనేది ప్రెజర్ని ఇన్సర్ట్ చేస్తుంది. కాబట్టి ఒక కణం అనేది ద్రవాభిసరణం ద్వారా గ్రహించుకున్నటువంటి నీటి ద్వారా పగిలిపోకుండా ఉండటానికి కణకవచం అనేది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ అర్థం చూడండి, ఇక్కడ వాటర్ మూవ్మెంట్ ఫ్రమ్ ఆస్మాసిస్ అంటే ఏంటి? Water movement from low concentrate solution అంటే తక్కువ గాఢత గల ద్రావణం నుండి ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం వైపు వెళ్తాం, ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే నీటి అధిక గాఢత గల అంటే అధిక గాఢత కలిగినటువంటి నీటి నుంచి తక్కువ గాఢత గల నీటి వైపు వాటర్ మూవ్మెంట్ అవటం. ఇది రెండు రకాలుగా చెప్పవచ్చు. ఎక్కడైతే వాటర్ ఎక్కువగా ఉంటుందో, ఇక్కడ బీకర్లో వాటర్ ఎక్కువగా ఉంది, అది ఎక్కువ నీటి గాఢత గల ప్లేస్ అది. కానీ ఎక్కువ నీరు ఉందంటే అక్కడ కాన్సన్ట్రేషన్ ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. కాబట్టి దాని అటువంటి సొల్యూషన్ మనం ఏమంటాము? లో కాన్సన్ట్రేట్ సొల్యూషన్, తక్కువ గాఢత కలిగిన ద్రావణం అని చెప్తాము. కణం లోపల నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ గాఢత గల ద్రావణం అని చెప్తాము. ఇక్కడ ఆస్మాసిస్ అంటే వాటర్ మూవ్మెంట్ ఫ్రమ్, వాటర్ ఎక్కడి నుంచి మూవ్మెంట్ అవుతుందంటే ఒక రకంగా దీని ప్రకారం చూద్దాము. తక్కువ గాఢత గల ద్రావణం నుంచి ఎక్కువ గాఢత గల ద్రావణం వైపు నీరు వెళ్ళటాన్ని మనం ఆస్మాసిస్ అంటాము. ఇక్కడ కణం అనేది పగిలిపోకుండా ఉండటానికి, ఈ ఆస్మాసిస్ ప్రక్రియలో పగిలిపోకుండా ఉండటానికి కణకవచం అనేది బయట నుంచి ఒత్తిడిని కలిగిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మన కణకవచాల్లో ప్రాథమిక కణకవచం అని, మధ్య పటలిక అని, ద్వితీయ కణకవచం అని చెప్పేసి ఇంటర్ స్థాయిలో ఉంటుంది. ఇది మనకి 9th క్లాస్లో ఉన్నటువంటి అంశం. ఇక్కడ మనం 9th class text బుక్ని చూస్తున్నాం కాబట్టి ఈ మధ్యలో కొంచెం ఇబ్బంది వల్ల, నా హెల్త్ ప్రాబ్లం కావచ్చు, కొన్ని ఇబ్బందుల వల్ల ఏమైందంటే కొంచెం డిలే అయింది. సో ఈ రోజు నుంచి డైలీ ఒక స్కూల్ స్థాయిలో ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంటర్ స్థాయిలో కూడా ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేసి తర్వాత నా బుక్ రాసే పనిలో అయి ఉంటాను. కాబట్టి ఇది కణకవచం గురించి, మిగతా దాని గురించి ఒకసారి మాట్లాడదాము. హోప్ అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కణకవచం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ప్లాస్మా పొర గురించి మాట్లాడాము, ప్లాస్మా మెంబ్రేన్ గురించి మీకు చెప్పాను. తర్వాత కణకవచం గురించి, సెల్ వాల్ గురించి మీకు చెప్పడం జరిగింది. ఓన్లీ 9th standard వరకు మాత్రమే చెప్తున్నాను. సో తర్వాత చూస్తేనంటే ఇక్కడ మనకి ఆ నెక్స్ట్ పార్ట్ ఏంటంటే న్యూక్లియస్, కేంద్రకం. సో కేంద్రకం, ఓకేనండి, దీన్ని ఇంగ్లీష్లో మనకు న్యూక్లియస్ అని చెప్పడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఏంటంటే మనకి కేంద్రకం అనేది ఒక కణంలో ప్రధానమైనటువంటి భాగం. వృక్ష కణాలలో కానీ, ప్లాంట్ సెల్లో కానీ, యానిమల్ సెల్లో nucleus is a major important cell organelle. So these nucleus to contain genetic material. అంటే కేంద్రకం అనేది జన్యు సమాచారాన్ని కలిగి ఉంటుంది, కేంద్రకం లోపల ఉంటుంది, క్రోమోజోమ్ లోపల. కాబట్టి ఇక్కడ చూస్తే రెండు కణాలు అని చెప్పాను కదా, ఒకటి వృక్ష కణము, రెండు జంతు కణము, plant cell and animal cell. So in plant cell nucleus is present in peripheral region. అంటే వృక్ష కణాలలో లేదా ప్లాంట్ సెల్లో మనకి ఈ కేంద్రకం అనేది పరిధీయ భాగంలో ఉంటుంది. అదే జంతు కణాలలో యానిమల్ సెల్లో nucleus is present middle part of the cell, అంటే కేంద్రకం మధ్య భాగంలో ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి తేడా. మరి కేంద్రకం ఏం చేస్తుంది, కేంద్రకంలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏంటి, మరి కేంద్రకంలో ఉన్నటువంటి క్రోమాటిన్ ఎలా ఉంటుంది, క్రోమాటిన్ తర్వాత క్రోమోజోమ్స్ ఎలా ఏర్పడతాయి, ఈ క్రోమోజోమ్స్లో ఉన్నటువంటి డిఎన్ఏ ఏంటి, ఈ డిఎన్ఏలో ఉన్నటువంటి క్రియాత్మకమైనటువంటి అణువుల్ని మనం జన్యువులు అని చెప్పడం జరుగుతుంది. అనేక రకాలుగా ఉంటుంది. ముందు కేంద్రకం గురించి మాట్లాడడానికి అయితే ప్రయత్నం చేద్దాము. అది జంతు కణమైన వృక్ష కణమైన మనకి కేంద్రకం ఒకేలా ఉంటుంది కాబట్టి ఇక్కడ జంతు కణం అయితే తీసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది యానిమల్ సెల్ అనుకోండి, Animal cell, okay, animal cell. మరి ఈ యానిమల్ సెల్లో మనకి సాధారణంగా కేంద్రకానికి మధ్య భాగంలో కేంద్రకం ఉంటుంది. సో గమనించండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది న్యూక్లియస్ అనుకోండి. అయితే ఈ కేంద్రకం చుట్టూ మనకి కేంద్రక త్వచం ఉంటుంది. ఇది రెండు పొరలతో ఉంటుంది, టూ మెంబ్రేన్. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను, గ్యాప్ ఎందుకు ఇస్తున్నాను తర్వాత చెప్తాను. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది కేంద్రకం అనుకోండి, కేంద్రకం. ఈ కేంద్రకం అనేది న్యూక్లియస్ అనేది టు కంటైన్ న్యూక్లియర్ మెంబ్రేన్.
న్యూక్లియర్ మెంబ్రెయిన్ అంటే ప్రతి కేంద్రకం అనేది కేంద్రక త్వచాన్ని కలిగి ఉంటుంది. అయితే రెండు పొరలతో ఉన్నటువంటి కేంద్రక త్వచం అయితే ఉంటుంది, దాన్ని మనం న్యూక్లియర్ మెంబ్రెయిన్ అని చెప్పడం జరుగుతుంది. సో ఈ న్యూక్లియర్ మెంబ్రెయిన్ మధ్యలో ఉన్నటువంటి కొన్ని రంధ్రాలు ఉంటాయి, కొన్ని pores are present middle of the nuclear membrane. Say for example this membrane is called nuclear membrane. దీన్ని కేంద్రక త్వచం అని చెప్పడం జరుగుతుంది. కేంద్రక త్వచం అని చెప్తాము, న్యూక్లియర్ మెంబ్రెయిన్ అని చెప్తాము. So between the nuclear membrane some small pores are present. అంటే దీంట్లో ఈ కేంద్రక త్వచం మధ్యలో మనకి కొంత పోర్స్ అయితే కొన్ని కొన్ని చిన్న రంధ్రాలు ఉంటాయి. సో దీన్ని ఏమంటామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉండొచ్చు, ఇలా ఉంటాయి. So this pore is called nuclear pore లేదా కేంద్రక రంధ్రం అని చెప్తాము. లేదా దీన్ని మనం న్యూక్లియర్ పోర్, కేంద్రక రంధ్రం అని సింపుల్గా చెప్పవచ్చు. మనం కేంద్రక త్వచంలో ఉన్నటువంటి ఆ రంధ్రాన్ని మనం కేంద్రక రంధ్రం లేదా న్యూక్లియర్ పోర్ అని చెప్పొచ్చు. ఓకే, ఇది కేంద్రకంలో ఉన్నటువంటి మొదటి భాగం ఏంటంటే మనకి కేంద్రక త్వచం ఉంటుంది. So these nuclear membrane to separate the nucleus from the cytoplasm. అంటే దీని చుట్టూ మనకి సైటోప్లాజం ఉంటుంది, ఆ నెంబర్ ఆఫ్ సెల్ ఆర్గనెల్స్ ఉంటాయి. అంటే కణం అంటే ఆ యానిమల్ సెల్లో కేంద్రకం చుట్టూ మనకి endoplasm reticulum, mitochondria and ribosomes, Golgi complex ఇవన్నీ కొన్ని సెల్ ఆర్గనెల్స్ ఉంటాయి. So some cell organelles present in cytoplasm, కణ ద్రవ్యంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ సో these nuclear membrane, ఈ కేంద్రక త్వచం యొక్క ప్రధానమైనటువంటి విధి ఏంటంటే ఈ బయట ఉన్నటువంటి సైటోప్లాజంతో ఈ కేంద్రక త్వచం అంటే ఆ కేంద్రక త్వచం అనేది బయట ఉన్నటువంటి సైటోప్లాజం సపరేట్ చేయబడుతుంది. అంటే ఇది ఒక కేంద్రకంలో ఉన్నటువంటి అంశాలని అదేవిధంగా కణద్రవ్యంలో ఉన్నటువంటి అంశాలని వేరు చేసే పొర ఏంటంటే మనకి కేంద్రక త్వచం ఉంటుంది. సో దీంట్లో ఉన్నటువంటి రంధ్రాల్ని మనం కేంద్రక రంధ్రాలు అని చెప్పొచ్చు లేదా న్యూక్లియర్ పోర్ అని చెప్పొచ్చు. ఇది ఒక అంశం. తర్వాత చూస్తే inside the nucleus which parts are there అంటే మనకి కేంద్రకం లోపల ఒకసారి చూస్తే some thread like structures are present. That thread like structure is called chromatid. అంటే మనకి క్రోమాటిన్ అని చెప్పొచ్చు. అంటే కేంద్రకంలో ఉన్నటువంటి దారాల పోగులు వంటి నిర్మాణాల్ని మనం ఏమంటామంటే ఇన్ తెలుగు తెలుగులో ఏమంటామంటే క్రోమాటిన్ పదార్థం అని చెప్తాము. Some thread like structures are present inside the nucleus, that chromatin thread like is called, దాన్ని మనం క్రోమాటిన్ అని చెప్పొచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగా దారాల వంటి నిర్మాణాలు ఉంటాయి కాబట్టి దారాల నిర్మాణాలు ఉంటాయి. సో దీన్ని మనం ఏమంటామంటే క్రోమాటిన్ అని చెప్తాము, క్రోమాటిన్. సో అదేవిధంగా మనకి కేంద్రకంలో ఇంకొక పార్ట్ ఉంటుంది, that part is call nucleolus అని చెప్పొచ్చు, లేదా కేంద్రకాంశం ఉంటుంది. కేంద్రకంలో ఇలా గుండ్రటి బాగా స్టెయిన్ అయినటువంటి ఒక నిర్మాణం ఉంటుంది. దీన్ని మనం ఏం చెప్తామంటే కేంద్రకాంశం అని చెప్పడం జరుగుతుంది. So this is call nucleolus. So nucleolus, న్యూక్లియస్లో nucleolus ఉంటుంది.
Chromatin is there and nuclear pore and nuclear membrane is there. మొత్తానికి మనకి 4 పార్ట్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రతి కణం కూడా విభజన జరుగుతుంది, సెల్ డివిజన్ అనేది జరుగుతుంది. ఒక ప్రతి కణం అనేది తమ యొక్క డెవలప్మెంట్లో ఖచ్చితంగా డివిజన్ అనేది జరుగుతుంది. సో మనం సాధారణంగా జన్యులు అని చెప్తుంటాం కదా, జీన్ అంటే ఏంటి, మరి డిఎన్ఏ అంటే ఏంటి, మరి క్రోమోజోమ్స్ అంటే ఏంటి అనే అంశాన్ని చూద్దాం. Say for example these chromatin involve into the cell division. Say for example అంటే మనకి these cell involve into the cell division. ఈ కణం అనేది కణ విభజనలో పాల్గొనేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ క్రోమాటిన్ థ్రెడ్ ఉంది కదా, ఈ క్రోమాటిన్ దారాల వంటి పోగులు ఉంటాయి కదా, ఇక్కడ కణం అనేది మనకి కణ విభజన జరిగేటప్పుడు during cell division these chromatin thread is convert into chromosome. అంటే ఎప్పుడైతే కణం అనేది కణ విభజనకి రెడీ అవుతుందో లేదా కణ విభజన చెందేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి క్రోమాటిన్ అనేది క్రోమోజోమ్గా మారుతుంది. సో జనరల్గా మనకి క్రోమోజోమ్స్ అనేవి పేరుగా ఉంటాయి. సో మీకు అర్థం కావడానికి ఒక క్రోమోజోమ్ని డ్రా చేస్తాను. క్రోమోజోమ్స్ అనేవి జతలుగా ఉంటాయండి, జతలుగా ఉంటాయి. 23 పేర్స్ ఉంటాయి. ప్రతి హ్యూమన్ బీయింగ్లో ఎవ్రీ సెల్ కంటైన్, మానవునిలో ప్రతి కణంలో ఉన్నటువంటి క్రోమోజోమ్స్ వచ్చేసి 23 పేర్స్ 46 ఉంటాయి. మరి ఆ 46లో 44 is called autosomes, అంటే శారీరక క్రోమోజోములని. 2 క్రోమోజోమ్స్ is called allosomes, దీన్ని లైంగిక క్రోమోజోమ్స్ లేదా సెక్స్ క్రోమోజోమ్ అని చెప్తాము. అది ఫర్దర్గా ఉంటుంది. ఈ క్రోమోజోమ్ అంటే ఈ క్రోమాటిన్ పదార్థం అనేది కణ విభజన జరిగేటప్పుడు ప్రతి క్రోమాటిన్ పదార్థం అనేది క్రోమోజోమ్ కింద మారుతుంది. జనరల్గా మనకి క్రోమోజోమ్స్ అనేవి జతలుగా ఉంటాయి, కానీ ఇక్కడ మీకు అర్థం కావటానికి ఒకే క్రోమోజోమ్ డ్రా చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ క్రోమోజోమ్స్ అనేది ఈ షేప్లో ఉండొచ్చు. క్రోమోజోమ్స్ మనకి బావులు ఉంటే దాంట్లో మధ్యలో సెంట్రోమియర్ ఉంటుంది, ఇదంతా okay. So this is called chromosome, దీన్ని మనం క్రోమోజోమ్ అంటాము. ఈ క్రోమోజోమ్లో ప్రతి క్రోమోజోమ్ అనేది మనకి కలిగి ఉన్నటువంటి డబుల్ హెలిక్స్ స్ట్రక్చర్ ఏంటంటే డిఎన్ఏ. ప్రతి క్రోమోజోమ్లో మనకి డిఎన్ఏ ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ డిఎన్ఏ మీకు తెలుసు కదా, ఆ డబుల్ హెలిక్స్ స్ట్రక్చర్లో డిఎన్ఏ ఉంటుంది. Say for example this chromatid is also, ఈ బాహువు కూడా మనకి ఈ క్రోమోజోమ్లో డిఎన్ఏ ఉంటుంది. So this is called DNA, deoxyribonucleic acid. Chromosome లోపల మనకి ఏముంటుంది? డిఎన్ఏ ఉంటుంది. ఈ డిఎన్ఏలో ఉన్నటువంటి క్రియాత్మకమైనటువంటి అణువులు ఏమంటామంటే మనం జీన్స్ అంటాము. జనరల్గా మనకి క్రోమోజోమ్లో డిఎన్ఏ ఉంటుంది, డిఎన్ఏ లోపల జీన్స్ ఉంటాయి. జనరల్గా కొన్ని కొన్ని సార్లు మనం ఏమంటామంటే డిఎన్ఏ ఈక్వల్ టు జీన్సే, డిఎన్ఏనా జీన్స్ అన్న ఒకటే. ఈ డిఎన్ఏలో ఉన్నటువంటి క్రియాత్మకమైనటువంటి ఆ యొక్క పార్ట్స్ని ఏమంటామంటే జీన్స్ లేదా జన్యువులు అంటాము. అందుకే తల్లిదండ్రుల లక్షణాలు కానీ ఇటు తల్లి ఇటు తల్లిదండ్రుల యొక్క లక్షణాలు అనేవి ఒక బిడ్డకి సంక్రమిస్తున్నాయి అంటే అక్కడ కారణం ఏంటంటే ఈ డిఎన్ఏ లేదా జీన్స్ వల్ల మనకి ఆ మదర్ వైట్గా ఉంటే మ్యాక్సిమం బేబీ వైట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్యు సమాచారం అనేది ఒక తరం నుంచి మరొక తరానికి ట్రాన్స్ఫర్ అవుతుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే క్రోమోజోమ్స్. ఈ క్రోమోజోమ్స్లో ఉన్నటువంటి డిఎన్ఏ, డిఎన్ఏలో ఉన్నటువంటి జన్యువులు. ఇది కణం అనేది విభజన చెందితే, అసలు కణం అనేది విభజన చెందితే ఇలాగ ఉంటుంది. ఒకవేళ కణం అనేది విభజన చెందకపోతే ఏమవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి క్రోమాటిన్ పదార్థం అనేది క్రోమోజోమ్ కింద మనకి మారదండి. ఓకే, ఇది మనకి కేంద్రకం గురించి ఇంకా ఫర్దర్గా మనం చూడడానికి అయితే ప్రయత్నం చేద్దాం. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఈ క్రోమోజోమ్స్లో డిఎన్ఏ అంటే ప్రతి క్రోమోజోమ్స్ అనేది, నెక్స్ట్ ఇక్కడ ప్రతి క్రోమోజోమ్స్ అనేది దేంతో తయారై ఉంటుందంటే డిఎన్ఏ చెప్పిన, అదేవిధంగా కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి దీంట్లో ఆ డిఎన్ఏ అదేవిధంగా ప్రోటీన్ చేత నిర్మితమై ఉంటుంది క్రోమోజోమ్స్. అంటే క్రోమోజోమ్లో మనకి డిఎన్ఏ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఆ డిఎన్ఏ అదేవిధంగా ప్రోటీన్ పదార్థాలతో ఈ క్రోమోజోమ్స్ అనేవి తయారై ఉంటాయి. మరి ఒక డిఎన్ఏ అనేది ఈ క్రోమోజోమ్లో ఉన్నటువంటి డిఎన్ఏ అనేది కణానికి నిర్మించడానికి కావాల్సినటువంటి సమాచారాన్ని కలిగి ఉంటుంది డిఎన్ఏ. ఇంకో విషయాన్ని మనం గమనించాలి. సాధారణంగా మనకి కేంద్రకం గురించి మనం మాట్లాడుతున్నాము. ఈ కేంద్రకం గురించి మాట్లాడేటప్పుడు కొన్ని ఆ కేంద్రకం త్వచం లేనటువంటి జీవులు ఉంటాయి, కేంద్రక త్వచం ఉన్నటువంటి జీవులు ఉంటాయి. వాటిని మనం ప్రోకారియోట్, యూకారియోట్ అని చెప్తాం. అది తర్వాత మీకు చెప్తాను. అయితే ఒక కణంలో కేంద్రకం ఉండి ఆ కేంద్రకం చుట్టూ ఏదైతే కేంద్రక త్వచం లేకుండా ఉంటుందో అటువంటి జీవుల్ని మనం ప్రోకారియోట్స్ అంటాము. ప్రోకారియోట్స్ అంటే మనకి కేంద్రక పూర్వజీవులు అని చెప్తాము. అంటే కేంద్రక జీవుల్ని మనం రెండు రకాలు డివైడ్ చేయవచ్చు అండి. ఒకటి కేంద్రక పూర్వజీవులు, రెండోది నిజ కేంద్రక జీవులు. అంటే కేంద్రకాన్ని కలిగి ఉండదని కాదు, అక్కడ కేంద్రకం ఉంటుంది కానీ ఆ కేంద్రకం చుట్టూ మనకి న్యూక్లియర్ మెంబ్రెన్ ఉండదు, కేంద్రక త్వచం అనేది ఉండదు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఒక కేంద్రక పూర్వ, మళ్ళీ మనకి చెప్తాను చూడండి. ఇక్కడ జీవుల్ని మనం సాధారణంగా కేంద్రక పూర్వజీవులు అని చెప్తాము. కేంద్రక పూర్వజీవులు కొంచెం ఇంగ్లీష్ మీడియము అలవాటు వల్ల తెలుగు మీడియం సరిగ్గా రాయలేకపోవచ్చు. ఒకసారి మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. సో కేంద్రక పూర్వజీవులు అని చెప్పొచ్చు. అదేవిధంగా మనకి దీన్ని ప్రోకారియోట్స్ అని చెప్పొచ్చు, ప్రోకారియోట్స్. ఓకే, తర్వాత వచ్చేసి మనకి రెండోది ఏంటి, మనకి నిజ కేంద్రక జీవులు. సే ఫర్ ఎగ్జాంపుల్ నిజ కేంద్రక జీవులు అనుకోండి. నిజ కేంద్రక జీవులు, వీటిని మనం యూకారియోట్స్ అని చెప్తాము, యూకారియోట్స్. ఓకే, ప్రో అంటే మనకి ప్రాథమిక లేదా ఆదిమమైన అర్థము. సో you అంటే ప్రజెంట్, ఇది ఆబ్సెంట్, ఇది ప్రజెంట్ అని అర్థము. క్యారియోట్స్ అంటే కేంద్రకం చుట్టూ ఆ కేంద్రకం కాదు కానీ కేంద్రకం చుట్టూ న్యూక్లియర్ మెంబ్రేన్ ఉండదని అర్థం. సో ఇక్కడ చూడండి, కేంద్రక పూర్వజీవులు అని చెప్తున్నాను. మరి కేంద్రక పూర్వజీవుల్లో ఈ జీవుల్లో ఏమవుతుందంటే మనకి కేంద్రకం ఉంటుంది కానీ కేంద్రకం చుట్టూ ఉండేటువంటి కేంద్రక త్వచం అనేది ఉండదు. The nuclear membrane is absent in prokaryotic cell. Say for example దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు మనం, బెస్ట్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా అని చెప్పొచ్చు. బ్యాక్టీరియా.
ఓకే, మనకి బ్యాక్టీరియా యొక్క కణాలు ఎలా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాక్టీరియా తీసుకుంటే ఈ షేప్లో ఉండి మనకి కొన్ని ఫ్లాజెల్లాస్ని, కషాబాల్ని కలిగి ఉంటుంది. ఈ బ్యాక్టీరియా యొక్క కణాన్ని చూస్తే మనకి సాధారణంగా మనకి పైవైపు మనకి కణ కవచం, అవుటర్ లేయర్ వచ్చేసి మనకి కణ కవచము, దీన్ని సెల్వాల్ అని చెప్పడం జరుగుతుంది. ఆ రెండవ లేయర్ అయితే మనకు ఉంటుంది, దాన్ని మనం ఏం చెప్తామంటే ఆల్రెడీ కణ త్వచము, దీన్ని మనం ప్లాస్మా పొర అని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇది మనకి కణ త్వచం అనబడుతుంది, కణ త్వచం. మరి బ్యాక్టీరియా యొక్క కణాల్లో ఏమవుతుందంటే మనకి కేంద్రక ఆమ్లాలు ఉంటాయి, న్యూక్లిక్ యాసిడ్స్ ఉంటాయి. కానీ ఈ ఉన్నటువంటి కేంద్రకం చుట్టూ, అంటే ఆ న్యూక్లిక్ యాసిడ్ చుట్టూ, ఇక్కడ కేంద్రకం అని చెప్పొచ్చు, న్యూక్లిక్ యాసిడ్ అని చెప్పొచ్చు, అంటే కేంద్రకం లోపల న్యూక్లిక్ యాసిడ్స్ ఉంటాయి. కానీ బ్యాక్టీరియాలో మనకి కేంద్రక త్వచం అనేది ఉన్నటువంటి కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం అనేది లోపించి ఉంటుంది. కాబట్టి ఇటువంటి కేంద్రకాన్ని మనం ఏమంటామంటే న్యూక్లియాయిడ్ అని చెప్తారు. న్యూక్లియాయిడ్ అని చెప్పొచ్చు. అంటే కేంద్రకం ఉంటుంది, కేంద్రకం లాంటి కేంద్రకం ఉంటుంది, కేంద్రకంతో దాని చుట్టూ మనకి కేంద్రక త్వచం ఉండదు, న్యూక్లియర్ మెంబ్రేన్ ఆబ్సెంట్. కాబట్టి వీటిని మనం కేంద్రక పూర్వజీవులు అంటాము. ఈ బ్యాక్టీరియాలో ఉన్నటువంటి ఇటువంటి కేంద్రకాన్ని, కేంద్రక త్వచం లేకుండా ఉన్నటువంటి కేంద్రకాన్ని మనం న్యూక్లియాయిడ్ అని చెప్పడం జరుగుతుంది. సో సాధారణంగా కేంద్రక పూర్వజీవుల్లో మనకి ఇంకా మనకి ఉన్నటువంటి సెల్ ఆర్గనెల్స్, కణాంగాలు అనేవి ఉండవు. యూకారియోట్లు అయితే మనకి కణాంగాలు ఉంటాయి. మరి యూకారియోట్లో మనకి కేంద్రకం ఉంటుంది, కేంద్రకం చుట్టూ మనకి కేంద్రక త్వచం ఉంటుంది. కాబట్టి వీటిని నిజ కేంద్రక జీవులు అంటాము. కేంద్రకం ఉండి దాని చుట్టూ కేంద్రక త్వచం ఉంటే అటువంటి జీవుల్ని మనం నిజ కేంద్రక జీవులు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నిజ కేంద్రక జీవుల్లో నెంబర్ ఆఫ్ సెల్ ఆర్గనెల్స్ ఉంటాయి. ప్రతి కణాంగం ఉంటుంది, ఒక్కొక్క కణాంగం అనేది తన యొక్క పరిధిని, అంటే తన యొక్క లైక్ పనిని చేస్తుంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాచింగ్ టైప్లో ఒక పక్క కణాంగాలు, ఒక పక్క వాటి యొక్క విధులు అడగటం జరుగుతుంది. కాబట్టి సో మనకి ఎండోప్లాజం రెటిక్యులం దేనికి ఉపయోగపడుతుంది, రైబోజోమ్స్ దేనికి ఉపయోగపడుతుంది, లైక్ మనకి మైటోకాండ్రియా దేనికి, అలాగా మ్యాచింగ్ టైప్లో అడుగుతారు. ఓకేనండి. తర్వాత ఇక్కడ చూస్తే కేంద్రక పూర్వజీవులు, అదేవిధంగా నిజ కేంద్రక జీవులు. మరి బ్యాక్టీరియాలో మనకి నిజమైనటువంటి కేంద్రకం ఉండదు, దాని చుట్టూ కేంద్రక త్వచం ఉండదు. కాబట్టి దాన్ని మనం న్యూక్లియాయిడ్ అని చెప్పడం జరుగుతుంది.